ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి సిలువ యొక్క ధ్యానాలనే మరి ప్రత్యేకంగా సిలువ విలువని వివరించుకుంటూ సిలువ నిందా భారాల్ని మనం ధ్యానిస్తూ మరి ఆ సిలువ నుంచి నేర్చుకోదగినటువంటి పాఠాలని మరి ఒక ఎంతోమంది భక్తులు వివరంగా చెప్తూ ఉంటారు. వారిలో ఒక విశ్వాస చెప్పిన మాటల్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. తర్వాత మన నోటితో సువార్త చేయడం కాదు, మన ప్రవర్తన ద్వారా క్రియల ద్వారా మన సువార్త చాటేవారిగా ఉండాలి. We can do good only by being good. మనం మంచిగా ఉండటం వల్ల సుమాత్రికగా ఇతరులు మన పత్రికలాగా చదివి గమనించే వారిగా ఉంటారని గమనించుకోవాలి. ఆత్మీయత కనపరిచే వాళ్ళే ప్రతిరోజు ఆత్మీయత కనపరిచే భక్తి జీవితాన్ని కనపరిచే వాళ్ళే నిజ క్రైస్తవులు. రహస్యంగా ప్రార్థిస్తే బహిరంగంగా విజయం పొందుతామని ఎప్పుడూ మర్చిపోకూడదు. పాపభీతి, సంఘనీతి, దైవ ప్రీతి మనకు జీవితానికి విజయాన్ని ఇస్తుంది. పాపం అంటే భయం ఉండాలి, సంఘం మరి తప్పు చేయకుండా మనం నిలబడాలి. దైవం ఎడల అతిగా ప్ర ప్రాధాన్యతతో ప్రేమగా దేవుణ్ణి గౌరవించుకోవాలి. రోజు ధ్యానించాలి. ఒక ప్రశ్న ఎప్పుడూ ఆలోచించుకోవాలి, మండే విశ్వాసిగా ఉన్నావా లేక సండే విశ్వాసిగా ఆచారంగా వెళ్తున్నావా? ఆత్మ సంపాదన సంపాదన ఆశయంగా ఉందా, ఆస్తుల సంపాదన ఆశయంగా ఉందా గమనించుకోవాలి. మరి జీవితంలో సంతృప్తి పట్ల నేర్చుకుంటే ఎప్పుడు ఆనందంగా ఉంటారు. ఒంటరితనం జయిస్తూ నవ్వుతూ దేవుని సన్నిధి కోరుకుని ఒక్క గుండెల్లోనైనా చెదరని ముద్ర వేసే ఆత్మజాలరిగా జీవించడమే నిజ విశ్వాస లక్షణం అని మనం ఎప్పుడూ గమనించుకోవాలి. మరి ఆ సారా అయితే విశ్వాసులకు తల్లిగా ఉంది, రిబ్కా ఆతిథ్యం దిట్టుగా ఉంది, ఎస్తేరు తనకై ప్రాణం ప్రజలపై ప్రాణం ఇచ్చింది, మరి తెగించి ప్రాణం తెగించి స్నేహితులతో కలిసి ప్రార్థించింది. అవసరాలకి మనం ఇతరులతో కలిసి విశ్వాసంతో ప్రార్థించి విజయం సాధించుకోవడం నేర్చుకోవాలి. దైవకృప అందుకున్న హన్నా ఉంది మనకి ఆదర్శంగా. తర్వాత స్త్రీలో ధన్యురాలైన మరియ ఉంది. మరి మరి రూతు అత్తను ప్రేమించి అత్తను పోషించి వంశావళిలో చేరింది. దెబోరా న్యాయకత్వం వహించి ఎంతగానో భర్తకు లోబడి మరి బారాకు సహకరించింది. సత్యాన్వేషి షీబా దేశపు రాణి, తను ఎంతో దూరం ప్రయాణం చేసి సత్యాన్ని తెలుసుకుంది. మిరియాను మిర్యాము మరి పాటలతో ఉజ్జీవింపజేసింది. ఎలిజబెత్ దైవ కటాక్షం పొందింది. మరియా, మార్తా క్రీస్తుని అధికంగా ప్రేమించారు. ఇలా దేవుని ఎన్నుకున్న వ్యక్తులు అనేక ఉద్దేశాలతో దేవుడు నిర్మించగా మరి సృష్టికర్త అయిన దేవుడు నిజంగా శరీరధారిగా లోకానికి వచ్చిన మరియతో ఎన్నుకున్నాడు కదా. స్త్రీలు ఎప్పుడు ఆ అబలలు కాదు సబలలు, సబలలు కాదు తబలాలని ఇష్టం వచ్చినట్లు మరి భర్త చేతిలో కొట్టబడే తబలాగా ఉండకూడదు. వారి యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలి అని ఎంతోమంది స్త్రీలను గౌరవించమని చెప్తూనే ఉంటారు. మరి మనకు అప్పగించిన బాధ్యతలు, మరి ఇంటి బాధ్యత, ఉద్యోగాలు, సమాజ బాధ్యత, భర్త ఆలన పాలన, ఇన్ని రకాలుగా మరి సహకరించేటువంటి మరి స్త్రీల యొక్క ఔన్నత్యం ఎంతో గొప్పది. సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడం, మొదలు ఉపయోగించుకోవడం చాలా అవసరం. అమ్మను గుర్తించాలి, భార్యను ప్రేమించాలి, సోదరిని దీవిస్తూ ఉండాలి, మహిళను మొత్తంగా గౌరవించాలి. మరి మహిళ చేసే పనులు ఎంతో ఉన్నతమైనవి. కళ్ళు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలాగా తలచి ఆత్మీయత పంచి తన వారి కోసం అహర్నిశలు కృషించి వారి భవిష్యత్తు కోసం ఇంటి నందనవనంగా చేసే ప్రతి స్త్రీమూర్తి కూడా అభినందించదగినది. చులకంగా చూడరాదు. కష్టం కొనేది కాదు, మరి ఆనందం ఎవరు అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే కష్ట సుఖాలను గుర్తించుకోవాలి. సంస్కారం నేర్పలేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని సంపాదించలేని భక్తి, జ్ఞానము జ్ఞాన అవగాహము ప్రభు నుండి వస్తాయండి. ఈ రకంగా మనల్ని మనుషులను గౌరవిస్తూ, కష్టాలు తట్టుకుంటూ, కోపంలో సహనం చూపిస్తూ, మాట తీరులో మృదుత్వం చూపిస్తూ, పేదరికంలో నిజాయితీగా ఉంటూ, ఓటమి కృంగిపోకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండి జీవించ జీవించడమే మన విశ్వాసం యొక్క లక్షణం అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రకంగా మరి ప్రభు యొక్క చిత్తంలో మరి సహనం అంటేనట దండించే అధికారం ఉన్నా దండించకపోవడం అంట. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవడం అంట. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్నున్నా చెడిపోకుండా ఉంటాం. కాబట్టి ప్రేమను, వ్యక్తిత్వాన్ని, సహనాన్ని మనం చక్కగా అలవర్చుకోవాలి. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. మనం నలుగురిని ప్రేమించి నలుగురిని సంపాదించుకోవాలి. నవ్వుతూ మరి జీవితాన్ని కొనసాగించాలి. దే మరలా చెప్పు నా ఆనందించుడి అని ప్రభు చెప్పినట్టు, మరి పౌలు చెప్పినట్లుగా మనం ప్రభునందు ఆనందించడం, సంతోషంగా జీవించడం నేర్చుకుందాం. కష్టాలను కూడా ధైర్యంగా ఎదుర్కొందాం. సంతృ సంతృప్తి పడటం కూడా నేర్చుకుందాం. అయితే సిలువ విలువను కూడా గ్రహించుకుందాం. సిలువ అంటే నింద, అవమానం అంతేకాదు. సిలువలో లేని చోప సిలువ లేకపోతే విలువ ఏమీ లేదు. మనకి కీలక వాక్యం ఒకటి ఎప్పుడు కూడా సిలువ గురించిన మాట మనం మర్చిపోరాదు. ఒకటో కొరింథీ ఒకటి పద్దెనిమిది, సిలువను గురించిన వార్త నశించబడుతున్న వెర్రితనం కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. మరి క్రీస్తు సిలువ ద్వారానే మానవునికి విమోచన లభించిన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మరి ఎందరో భక్తులు ప్రశ్నాత్మకంగా సిలువను గురించి అత్యంత ప్రశస్తమైనదిగా బలియాగం ద్వారా పాపకి విమోచన, మరణము నుంచి శక్తి, సిలువ ద్వారా మరణాన్ని మింగివేసిన క్రీస్తు యొక్క గొప్ప అనుభవాన్ని మనం చెప్పుకుంటున్నాం. సిలువ అనగా విధేయత, సమాధానము, ఆయన శక్తి అని గ్రహిస్తున్నాం. సిలువను గురించి సరైన అవగాహన లేని వారిగా ఉంటున్నామా? సిలువను ద్వారా సైతాన్ శక్తులను మరి జయించి ఆ సైతానికి ఓటమునిచ్చి ఆ తల చితక కొట్టిన అనుభవాలు కూడా మనకున్నాయి. నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష, ఇలా లోకాల్లో కూడా రాయబడింది. నమ్మిన మనము, సిలువ చెంత చేరిన మనము ధన్యులము. గలతీలో సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించదని చెప్పాడు. అది పదే పదే వింటున్నాం. ఒకటో కొరింథీ ఒకటి ఇరవై మూడులో మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటించాలి, విశ్వాసముగా విశ్వాసులముగా సిలువ చేసిన బలియాగాన్ని ప్రకటించాలి. యూదులకు, గ్రీకులకు, దేశస్థులకు మరి క్రీస్తు దేవుని శక్తి, దేవుని శక్తే కాదు, దేవుని జ్ఞానమై ఉన్నాడు. అది దేవుని శక్తి మనపై ఉన్నది. మనకు శక్తివంతులుగా జ్ఞానవంతులుగా చేయగలిగింది సిలువ ప్రభావం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని ఆత్మ గల వారికి సిలువ విలువ గ్రహిస్తాం. దేవుని ఆత్మను మనం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకూడదు. మనం అప్పుడే సిలువ విలువ గ్రహించగలము. క్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు అద్భుతమైన సేవ చేశాడు. మరి రెండు ఫిలిప్పీ ఆరులో దాసుని స్వరూపము ధరించి తను తను రిక్తునిగా చేసుకున్నాడు. ఒక భక్తుడు అంటాడు, ఆయన ఏర్పరచబడిన సేవకుడు, ప్రియ కుమారుడు ఈయన ఆనందిస్తా అన్న సందర్భంలో ప్రియమైన సేవకుడు, అభిషేకించబడిన సేవకుడు, వాక్యమే నీతిని బయలుపరిచే సేవకుడు, విజయం పొందిన సేవకుడు, నిరీక్షణ ఇచ్చే సేవకుడు, నిత్యజీవము సిలువ మరణం ద్వారా దీన సేవ సేవకుడుగా మన ముందున్నాడు. ఆయన తగ్గించుకొని శిష్యుల పాదాలు కడిగిన ఆయన సేవకుడు, ఆయన గొప్ప రక్షకుడు. యెషయా యాభై మూడు రెండులో ఆయన స్వరూపము సొగసు లేనివాడిగా, రాజులకు రాజు ప్రభులకు ప్రభువు, తన స్వరూపము మార్చుకుని దీనుడుగా మరి ఆకారం లేనివాడుగా మన మధ్య నిలిచాడు సిలువలో. ఆయన చూసి ఆపేక్షించినట్లుగా మనుషుల చేత విసర్జించిన వాడిగా విసర్జించిన వాడిగా ఉన్నాడని యెషయా యాభై మూడు అధ్యాయం అంతా కూడా ఆయన శిలువ మరణాన్ని గురించి వర్ణించడం చూస్తాం. వ్యాధిని అనుభవించిన వాడుగా ఉన్నాడు, మనుషులు చూడనొల్లని వాడుగా ఉన్నాడు. మనం ఎన్నిక చేయలేకపోతే కోటి సూర్యకాంతులతో వెలుగొందే క్రీస్తు, ఒక పనివానిగా మన మధ్య జీవించిన క్రీస్తు మన కొరకు తగ్గించుకునేది గమనించుకుని మనం కూడా తగ్గించుకునే ధీరతతో జీవించాలని క్రీస్తు మనకు నేర్పిస్తున్నారు. యాభై మూడు అధ్యాయాలు క్రీస్తు శ్రమలు ఎంత చక్కగా ప్రవచించారు. క్రీస్తు మనకి రిక్తుడయ్యాడు. సిలువ ఒక విలువ చేకూర్చబడింది. ఎఫెసీ రెండు పదహారులో చక్కటి మాట ఉంది. సిలువ వలన ద్వేషమును సంహరించి ఇద్దరిని ఏకశరీరులుగా చేసి సమాధానపరచవలనని మనకు సమాధానకారకుడు అయ్యాడు. క్రీస్తు మన సమాధానకర్త అయి ఉన్నాడు. ద్వేషం తీసివేసి సమాధానం కలిగించాడు. సిలువ అనగా సమాధానం అని అర్థం. ఆయనే సమాధానకారకుడు అయ్యాడు. ఆదామవ్వల పాపం వల్ల దేవునికి దూరస్తులు అయ్యాం కనుక తన సిలువ వల్ల, ద్వేషం వల్ల మన బలహీనత కొట్టివేసి సిలువ ద్వారా సమాధానపరిచాడు. ఎఫెసీ రెండు పద్నాలుగులో సిలువ మరణము ద్వారా మరి ఆయన విధేయత చూపుతూ గొర్రెవలే మరి విధేయత చూపించాడు. నోరె నోరెత్తలేదు. విధేయత రావాలని పరిశుద్ధ గ్రంథం మనకిచ్చాడు. మనం కూడా క్రీస్తు వలె విధేయులమై జీవించాలని కోరుకుంటున్నాడు. హెబ్రీ పన్నెండు రెండులో సిలువలో సహనం చూపించాడు. సిలువ శ్రమలు సహించాడు. వీపు దున్నబడింది, మేకులు కొట్టారు, ప్రక్కలో బళ్ళెం పొడుచు పొడిచారు. శ్రమలన్నీ సహించాడు. ప్రతి భారం సహించుటకు ఆయన సహించి నేర్పించాడు మనకి. ఎలా ఎలా సహించాలో ఆయన మన మార్గదర్శకుడయ్యాడు. ఆయన ముఖంపై ఉమ్మివేసి హేళన చేశారు. మరి సిలువలో ఇంకొక విజయం మనం సాధించి పెట్టాడు. సిలువ అనగా మరి కొలస్సీ రెండు పదిహేనులో మీరు మృతులై చచ్చిన వారై ఉండగా, ఎఫెసీ రెండు ఒకటిలో కూడా ఉంది, ఆయన బ్రతికించాడు. వ్రాత రూపకమైన పత్రము సిలువలో కొట్టివేశాడు, చెల్లించి వేశాడు. చేవ్రాతను అడ్డు లేకుండా అపరాధం క్షమించి జీవింపజేశాడు. క్రీస్తు మరణించి తిరిగి లేచాడు. క్రీస్తును అను అనుసరించే మనం కూడా మరణం లేకుండా సైతాన్ని అపజయం చేసి సిలువలో విజయం ఆయనతో పాటుగా మనం చేకూర్చుతా మనం చేకూర్చడానికి ఆయన సహకారిగా ఉంటాడని నమ్ముకుని ఆయన చేయి పట్టుకుని సాగిపోదాం. సిలువలో విలువైన అనుభవాలు ఇచ్చి మనల్ని విజేతలుగా చేసి ధన్యులం చేసింది. సిలువ ద్వారా పది విలువ విలువలు నేర్చుకున్నటువంటి విశ్వాసుల యొక్క అనుభవాలను కూడా మనం నేర్చుకుందాం. మనం కూడా అది అటువంటి అనుభవాల ద్వారానే క్రీస్తుని వెంబడించటం, సిలువను వెంబడించడం నేర్చుకుందాం. సిలువ ఎన్నో విలువైన మా అనుభవాలు నేర్పిస్తుంది. ప్రతి విశ్వాసి సిలువను గురించి సత్యాలు తెలుసుకోవాలి. యోహాను నాలుగు ముప్పై నాలుగులో నన్ను పంపినవాని చిత్తం నేర్చుట నెరవేర్చుట, ఆయన పని తుదమించుట తుదముట్టించటం నా జీవిత ధ్యేయం అని దే క్రీస్తు తండ్రి గురించి చెప్పినట్టుగా మనం కూడా క్రీస్తు పని నెరవేర్చే వాళ్ళంగా ఆయన జగత్ పునాది వేయకముందే మనకు ఒక ప్రత్యేక ఉద్దేశంతో మనల్ని పుట్టించాడు కనుక మనం అది కనుక్కొని అది నెరవేర్చే వారంగా ఉండాలి. తర్వాత క్రీస్తు వలె చెప్పగలగాలి, ఆయన పని నెరవేర్చానయ్యా, ఇదిగో నన్ను తీసుకో, నన్ను నిత్యత్వం నిలబెట్టు, నీతో పాటు జీవింప చేయమని అడుక్కోవాలి మనం. లూకా ఇరవై రెండు నలభై రెండులో గెత్సెమనేలో కూడా ఆ మాట అన్నాడు, నీ చిత్తము అయితే నీ గురించి నా నుండి తొలగించు, అది నీ చిత్తమే నెరవేర్చబడుగాక. ప్రతి అనుభవంలో కూడా ప్రభువా దై will be done అనే అనుభవం మనకు రావాలి. సిలువ శక్తిని అర్థం చేసుకుంటాం, దాని ద్వారా ప్రతి అడుగులో విజయం పొందగలము. మొదటిది. రెండవది, ఫస్ట్ది ఆయన చిత్తం నెరవేర్చడం. రెండవది మరి క్రీస్తు సంపూర్ణ విధేయత చూపించాడు కాబట్టి సిలువలో అది కూడా నేర్చుకోవాలి. సగం ఒబీడియన్స్ కాదు, పార్షల్ ఒబీడియన్స్ కాదు, పూర్తిగా సంపూర్ణంగా విధేయత నేర్చుకోవాలి. సిలువ పట్ల విధేయత చూపాలి. ఎలాగంటే ఫిలిప్పీ రెండు ఎనిమిదిలో సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. తగ్గింపు జీవితం ద్వారా సిలువ వైపు చూస్తే శ్రమల్లో విజయం పొందగలము. భరించటకు సహనం కూడా, ఓర్పు, తగ్గింపు కూడా క్రీస్తే మనకి నేర్పిస్తాడు రెండవదిగా. తర్వాత ప్రతి నాలుక క్రీస్తే రక్షకుడిని ఒప్పుకోవాలి, దానిలోనే విజయం ఉంది. పండిన పంట వంగి ఉంటుంది, కంకెలు ఒదిగి ఉంటాయి. అలాగే మనం కూడా ఒదిగిన జీవితము, జీవించడం దేవుడు ఇష్టపడతాడు. దేవుడు శ్రమలు ఓర్చుకుని భరించాలి, సిలువ ఎత్తుకుని వెంబడించాలి. నా ముందు సిలువ, నా మనసులో సిలువ ప్రభు అని మనం ఎప్పుడూ తలంచుకుంటూ ఉండాలి. విశ్వాసం నిరంతరం పోరాటంలో సిలువను చూస్తే తప్పక విజయం లభిస్తుంది. తెల్లవారు లేచినప్పుడట సిలువ మన ముందున్నట్టుగా ఊహించుకుని ఆయన శ్రమలన్నీ ధ్యానించుకుని ఆయన ముండ్ల కిరీటము, చేతుల్లో కాళ్ళలో మేకులు, పక్కలో బళ్ళెము, ఆయన సహించటం, రక్తం కారటం, ఇవన్నీ ఊహించుకుని నా కొరకు ఇంత శ్రమపడ్డా ప్రభు అని తలంచుకుంటూ మనం లేస్తే మనం ఎంతో గొప్ప విజయం పొందిన తృప్తి మనం పొందుతామని భక్తురాలు చెప్తారు. మరి సిలువలో వేలాడే దృశ్యం, బలమైన మేకులు అణుకువ మనకి మనసు మనలో మన హృదయం కదిలించేదిగా ఉన్నప్పుడు మనకు ప్రార్థనా భారం కలుగుద్దట. పరిశుద్ధాత్మ మనల్ని బలపరిచిన సిలువను ధ్యానిస్తే పరిశుద్ధాత్మ శక్తి పొందుతాం. మనల్ని చూసి ఒంటరి పోరాటంలో ధైర్యం ఇచ్చేది మనకు ప్రార్థనా ధ్యానమే. దేవునితో మరి డిస్కనెక్ట్ అవ్వకుండా ఉండాలి. మనం ఎప్పుడు కనెక్టివ్గానే ఉండాలి. అనేకులకు ఆదరణ ఇవ్వడానికి మనం శ్రమలో ధైర్యం కలిగి బోధించగలగటానికి మనం ప్రభుతో ధ్యానంగా గడపడమే ఎక్కువ అవసరాన్ని గుర్తించాలి. ప్రభు మనకి ఏం చేయాలో ప్రభు కర్తవ్యం ఆ రోజు నేర్పిస్తాడు. ఎవరిని ఆదరించాలి, ఏ విధంగా మనం ప్రభు కొరకు నిలబడాలి, ఏ విధంగా సాక్ష్యం ఇవ్వాలి, ఏ విధంగా మన కర్తవ్యం నెరవేర్చుకోవాలి, అన్నింటినీ కూడా ఆయనకి మన పరిశుద్ధాత్మ ద్వారా బోధిస్తాడు మనకి. మూడవది, కర్తవ్యం బాధ్యత నెరవేర్చడం అవసరం. మన కర్తవ్యాలు, మనకి ఇంటి పనులు, సమాజ పనులు అన్నీ కూడా కర్తవ్యం నెరవేర్చే బాధ్యతలో సిలువను ధ్యానించడం ద్వారా మనం సఫల సఫలీకృతం అవుతాం. తెలుపు మరి సిలువ యొక్క దర్శనం ద్వారా ఆయన పిలుపును గమనించుకుని మరి సక మొదలుపెట్టిన పని సగంలో ఆగిపోకూడదు. ఏ తలపెట్టామో అది పూర్తిగా చేసే చేయటానికి పూర్తిగా సహకరించుకుని కర్తవ్యం నెరవేర్చే వాళ్ళంగా, ముగించే వాళ్ళంగా, నీ నీ పని ముగించుకొని ప్రభు అని చెప్ప అప్పగించాలి. యోహాను పదిహేడు మూడులో చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరుస్తున్నాను అని చెప్పగల మనం. సామెతలు పదహారు నాలుగులో ప్రతి వ్యక్తి వస్తువు దాని దాని పనికి నియమిస్తాడు. నిన్ను నన్ను ఏదో ఒక పనికి నియమించాడు కాబట్టి అది గమనించుకుని ఆ పని కర్తవ్యం ముగించుకోవాలి. పాటలు పాడేవాళ్ళు పాడాలి, ధన సహాయం చేసేవాళ్ళు చేయాలి, ప్రార్థించేవాళ్ళు ప్రార్థించాలి, పరిచర్య చేసేవాళ్ళు చేయాలి, కౌన్సిలింగ్ చేసేవాళ్ళు చేయాలి, ప్రసంగించేవాళ్ళు చేయాలి. ఇలా మనకి ఏ పనులు అప్పు చెప్పారో మరి ఆ పనులు నమ్మకంగా చేయడానికి మనం సిద్ధపడాలి. దేవుని చిత్తంలో కుటుంబంలో గంపెడంత ఓర్పుతో కొనసాగించాలి. ఓర్పుతో మనం ప్రాణం దక్కించుకోగలము. మన కర్తవ్యము, మన పని పట్ల బాధ్యత గురి కలిగి ఉండాలి. చిన్న విషయాలతో కూడా నమ్మకంగా ఉండేవారంగా ఉండాలి. బాధ్యతలు వదిలిపెట్టి పారిపోకూడదు. ఏదైనా కర్తవ్యం ముందుంటే మరి వెళ్ళిపోకూడదు.
కీర్తన ముప్పై ఏడు మూడులో యెహోవాను నమ్మికించి మేలు చేయము, మరి దేశం అనుసరించి సత్యం అనుసరించమన్నాడు. మరి దేవుడు మనకిచ్చినట్టు కర్తవ్యాల్ని నెరవేర్చాలి. గూడు విడిచి తిరుగువాడు చేతకనివాడగును. మనం సోమరివాడు వెట్టి పనులు చేస్తాడు. మనం నమ్మకంగా ఉండాలి. మరి మనం గురి చూసి పని చేయాలి, పూర్తి చేయాలి, కర్తవ్యం గ్రహించుకోవాలి. నాలుగోది, శిలువ మరణం ద్వారా త్యాగం చేశాడు క్రీస్తు. ఆ త్యాగం నేర్చుకోవాలి మనం కూడా. ఇతరుల కోసం మనం చిన్న చిన్న త్యాగాలు చేయడం కూడా ప్రభువుని చూసి మనం నేర్చుకుని అది అవలంబించాలి. ఫిలిప్పీ రెండు ఐదులో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆత్మ భారము లేక ఆస్తి సంపాదించేవాడుగా నిష్క్రైస్తవుడు ఉండకూడదు కదా. తర్వాత డై ఎంటీ, మనం పూర్తిగా ఖాళీ చేసుకోవాలి, మొత్తం ఖాళీ కావాలి. మరి మరి మన అనుభవంలో మరి దేవుడు మనల్ని ఎప్పుడు ఖాళీ చేసుకుంటామో ఆయన మన ఆత్మతో నింపుతాడు, శక్తితో నింపుతాడు, సమర్థత నింపుతాడని నమ్మాలి. యోహాను పన్నెండు ఇరవై నాలుగులో రిక్తునిగా విశ్వాసం చేసుకుని అధికారాలన్నీ వదులుకోవాలి. క్రీస్తుకు దాసులుగా పేరు పొందాలి. అన్నింటిలో క్రీస్తు ప్రేమ గొప్పది. ప్రేమ ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది. ఇది శిలువ ద్వారా సహనం నేర్చుకోవాలి. క్రీస్తు యేసు కలిగిన జాలి, కనికరము మనసు మన మనలో ఉంచుకోవాలి. మరి అన్యాయం సహించిన క్రీస్తుని మనం ముందుంచుకోవాలి. బాధింపబడినను నోరు తెరవలేదు. సిలువైపు చూస్తే సహనం కలుగుతుంది. పిలాతు హేరోదు వద్ద, పిలాతు వద్ద కూడా మౌనంగా నిలిచాడు. ఎన్నన్నా చెప్పగలడు, కానీ ఒక్క మాట కూడా పలవకుండా ఎంతగానో సహనం చూపిన క్రీస్తు నుంచి నేర్చుకోవాలి. ఒకటో పేతురు రెండు పంతొమ్మిదిలో క్రీస్తుకు సన్నిహితుడే పేతురు అన్యాయము సహిస్తే హితమగునని చెప్పాడు. మేలు చేసి ఇక్కడ అనుభవించటానికి పిలువబడ్డామని చెప్పాడు. నిజంగా అందుకే పిలిచి పిలువబడ్డామంటండి. ఎందుకు ఇది అవమానాలను మనం విసుక్కోకూడదు, అది అందుకే పిలువబడ్డామని చెప్పాడు పౌలు. పేతురు కూడా అదే చెప్పాడు. మాదిరిగా ఉన్నాడు, వాళ్ళందరూ కూడా అన్నారు మాదిరిగా. దూషింపబడి క్రీస్తు బదులు చెప్పలేదు. అటువంటి సహనాన్ని మనం నేర్చుకోవాలి. తర్వాత ఆరోదిగా తగ్గింపు నేర్చుకోవాలి. క్రీస్తు శిష్యులు పాదాలు కడిగాడు. మరి అంత చేపలు పట్టే వాళ్ళు ఎంత మురుక్కుంటారండి, కాళ్ళు ఎంత మురుక్కుంటాయి మట్టిలో తిరిగి ఆయన ఆ కాళ్ళన్నీ ఎంత ఓర్పుగా తవలు పట్టుకొని క్రీస్తు తగ్గించుకుని వంగి కడిగాడంటే ఎంత గొప్ప త్యాగం అండి. మరి మట్టి పాదాలు కడిగాడు. గ్రేట్ లెసన్ మనకి. క్రై పెద్దలను గౌరవించడం, క్రిస్టియన్స్గా తగ్గించుకోవడం, తగ్గింపు ఉన్న చోట దేవుని ఆశీర్వాదం కృమ్మరిస్తాడట. తర్వాత వంశం నిలబెట్టుటకు వచ్చిన కోడలు గౌరవించి అత్త ప్రేమించాలి, కోడలు అత్తను ప్రేమించాలి. వంశ గౌరవం నిలబెట్టుకోవడానికి కుటుంబంలో ఒకరికొకరు సహకరించుకోవాలి. అది లేక ఎన్ని డైవర్స్లు, ఎన్ని బాధలు మనం ఎదుర్కొంటున్నాం, అసహనాల్ని మనం మనం స్త్రీలమైన మనం మరి ముఖ్యంగా మరి తగ్గింపుతో జీవించడం మరి నేర్చుకోవడం చాలా చాలా అవసరం. శిలువ ధ్యానము తగ్గింపు నేర్పిస్తుంది. సిలువను చూచుకొలది, సిలువను చూచుకొలది శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరగుచున్నది.
నదీరాని సిలువే నా శరణ ఎనోరా. చక్క పాడుకుందాం. సిలువ క్షమించే స్వభావం నేర్పిస్తుంది. సారీ, క్రీస్తు సిలువలో క్షమాపణ సమేత సహాయం కోసం మన కృపాస్తం చేరాలి. క్రీస్తు శత్రువు ఆ యూదాను కూడా ఆఖరి వరకు సహించాడు. మరి చూస్తూనే ఉన్నాడు. ఎంత ద్రోహం చేయ చేయబోతున్నాడో కూడా తెలిసి కూడా మరి యూదాను క్షమించి, అబద్ధపడిన పేతురును క్షమించి, మరి ఎంత సహనం చూపించాడో, ఎంత క్షమించాడో, సిలువలో దొంగ ఎంతగా ఎంత ప్రేమతో క్షమించాడో, ఇవన్నీ మనం గమనించి క్రీస్తు యొక్క స్వభావాన్ని మనం పూర్తిగా గ్రహించుకోవాలి. ఆయన ధ్యానంతో శ్రమలు వేలాడుతున్న క్రీస్తుని చూసి, ఆయన క్షమను చూసి మనం ఎంతైనా నేర్చుకోవాలండి. ఇటువంటి క్షమ బుద్ధిని నేర్చుకునే వారిగా ఉండాలి. క్రీస్తు ప్రేమను దగ్గర నేర్చుకోవాలి. అసలు ముందు ప్రేమను నేర్చుకోవాలి. యోహాను పదమూడు ఒకటిలో లోకంలో నున్న తన వారిని ప్రేమించి అంత వరకు ప్రేమించాడండి. అంత మంచి ప్రేమ చూపించాడు. అది ప్రేమ మనం చూసుకుంటాం. సిలువలో మళ్ళీ దర్శనం పోగొట్టుకోకూడదు. యెషయా ఒకటి ఆయన ఏం చెప్పాడో, యెషయా అరవై ఒకటి నుంచి అరవై ఒకటిలో ఒకటి నుంచి మూడు వరకు ఎన్ని విలువైన మాటలు ఆయన ప్రభు చెప్పాడు. మత్తయిలో కూడా చెప్పాడండి. దీనిలో సువార్త మనం ప్రకటించడానికి, నలిగిన వారిని దృఢపరచడానికి, కన్నీరు తుడవటానికి, చెరలోడానికి విడుదల, దుఃఖంలో ప్రతిగా భూదండ, ఇలా ఇలా దర్శనాన్ని మనం చూసి దాన్ని మనం ప్రభు పేర మనం ఆయన చేసినట్టుగానే మనం చేయాలని మనం ప్రభు మనకు ప్రబోధిస్తున్నాడు. ఆ దర్శించి వారిని మనం రక్షించే బాధ్యత తీసుకోవాలి. మరి కారణ జన్ములుగా మనం ఉన్నామని గ్రహించి, ప్రతి విశ్వాసి పనుందని గ్రహించి, క్రీస్తు చేసిన పనులు మనం చేసి, ఆయన సహనాన్ని మనం గ్రహించి, త్యాగాన్ని గ్రహించి, ప్రేమను గ్రహించి ఇతరులకు చూపడానికి మనం సిద్ధపడాలి. ప్రభు ప్రార్థనా జీవితం ఇంకా గొప్పది. మొదటి ప్రార్థన ఏడు మాటల్లో, చివరి ప్రార్థన తండ్రి అని చెప్పాడు. ఎంత అప్పగిస్తున్నానని చెప్పాడు. తర్వాత మరి క్రీస్తు తండ్రి అనే సంబోధన ఎంత విలువైనటువంటి సంబోధనగా మనకు మొదటి మాటలో చివరి మాటలో కూడా తండ్రిని ఎంత ప్రేమించాడో మనకు తెలుస్తుంది. మరి ప్రభు కూడా అన్ని సందర్భాల్లో ప్రార్థన చేశాడు. లాజర్ దగ్గర ప్రార్థన చేశాడు, ఐదు రొట్టెలు చిన్న చేపల దగ్గర ప్రార్థన చేశాడు. మరి ఒకవేళ ఆ నీళ్ళ ద్రాక్షారసం చేసినప్పుడు మౌన మౌనంగా చేస్తుంటాడు. హెబ్రీ ఐదు ఏడులో రోదనముతో కన్నీటితో ప్రార్థనలో యాచనలు చేసి ఆయన అంగీకరించబడ్డాడని కూడా ఉంది. మన హృదయానుసారంగా మన హృదయం అంతటితో ప్రార్థించుతూ ఆయనతో సన్నిహిత జీవితం జీవించటం విశ్వాస కర్తవ్యము. ప్రార్థనాత్మతో జీవించటం మనకు చాలా అవసరం. వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా, రొట్టె విచ్చుట ద్వారా, పాత ఆదిమ నివాస ఆదిమ క్రైస్తవులు ఎంత దీక్షగా ఉన్నారు, అలాగే ఈ దినాల్లో మనం అటువంటి అనుభవం వస్తే మనం కూడా లోకాన్ని తలక్రిందులు చేసే విశ్వాసంగా నిలబడి ప్రభు కొరకు జీవించగలిగిన వారమైతే మనం మన తరమంతా ఆశీర్వదించబడుతుంది. మన బిడ్డల బిడ్డలు దీవించబడతారు. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తూ ఆ నిత్యత్వం వరకు మనం సాగిపోవడానికి ప్రభు విలువైన కృప మనందరి ఎడల చూపించుగాక. ఆమేన్.